భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు బీసీసీఐను కేంద్రం పరిధిలోకి తీసుకొచ్చేందుకు రంగం సిద్ధమైంది. ఈ మేరకు రూపొందించిన జాతీయ క్రీడా పాలన బిల్లును కేంద్ర ప్రభుత్వం నేడు పార్లమెంటులో ప్రవేశపెట్టనుంది. ఈ బిల్లు ఆమోదం పొందితే ప్రభుత్వ నిధులపై ఆధారపడకపోయినా జాతీయ క్రీడా బోర్డు నుంచి బీసీసీఐ గుర్తింపు పొందాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని క్రీడా మంత్రిత్వ శాఖ ఉన్నతాధికారి తెలిపారు. అన్ని జాతీయ క్రీడా సమాఖ్యలు ఎన్ఎస్ఎఫ్ల మాదిరిగానే ఈ బిల్లు చట్టంగా మారిన తర్వాత బీసీసీఐ కూడా దేశ చట్టాన్ని పాటించాల్సి ఉంటుందని చెప్పారు. ఇతర ఎన్ఎస్ఎఫ్ల మాదిరిగానే స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థగానే బీసీసీఐ ఉంటుందని స్పష్టం చేశారు. ఎన్నికల నుంచి ఎంపిక వరకు వివాదాలు ఏవైనా తలెత్తితే జాతీయ క్రీడా ట్రైబ్యునల్కు వెళ్తాయని చెప్పారు. అయితే ఈ బిల్లు ఏ క్రీడా సమాఖ్యపైనా ప్రభుత్వ నియంత్రణను సూచించదని అధికారులు తెలిపారు. రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజలస్ క్రీడల్లో క్రికెట్ను చేర్చిన నేపథ్యంలో బీసీసీఐ ఒలింపిక్ ఉద్యమంలో భాగమైంది. స్పోర్ట్స్ గవర్నెన్స్ బిల్లు సకాలంలో క్రీడా సమాఖ్యలను ఎన్నికలు జరపడం, పరిపాలనలో జవాబుదారీతనం, క్రీడాకారుల సంక్షేమానికి దోహదం చేయనుంది.